వెళ్ళేటప్పుడు ఒకటి మంచిగా కనపడితే రైతులకు ఉపయోగపడుతుంది అయితే ఈ వీడియో చేస్తానా. దేంట్లోకి దేంట్లో కొడతారు పెద్ద మందు? ఇది అన్నిటికీ వాడతారా?
ఇది అన్నిటికీ కొడతాం, వరిలో తప్ప మిగతా అన్నిటికీ సార్.
వరిలో తప్ప పత్తి, మొక్కజొన్న, ఆల్రౌండర్.
మొత్తం ఆల్రౌండ్ అన్ని
అంటే ఇది మీరు తయారు చేయించుకున్నారా?
ఇక్కడ ఇల్లే తయారు సార్.
వీళ్ళు తయారు చేస్తారా? ఓకే. ఎంత పడింది పెద్దయినా ఇది మొత్తం?
మొత్తం సామాన్లు అన్నీ కలిసి పదకొండు లక్షలు అయినాయి.
పదకొండు లక్షలైనవి.
సామాన్ మొత్తం ఇంజన్ ఆరు లక్షలు ఇది.
ఉత్త ఇంజిన్ ఆరు లక్షలు. ఓకే. ఈ ట్యాంకులు, ఈ పైపులు ఇవన్నీ పదకొండు లక్షలైనవి.
పదకొండు లక్షలు అయినాయి. మందు కొరుముట్లు ఎకరాకు ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు.
ఎంత తీసుకుంటారు ఎకరానికి? ఎకరానికి నాలుగు వందలు, ఆరు వందలు. మందు రైతుదే.
లే లే ఆ మందు రైతు సొంతమే, మనం ఓన్లీ కొట్టేవారికి
రైతు కొట్టే మటుకే ఎకరానికి ఆరు వందలు తీసుకుంటాం.
ఆరు వందలు.
ఎన్ని ఎకరాలు కొట్టింది రోజుకి?
ట్యాంకులు సార్ ఒక్కొక్కసారి బాగా దగ్గర అంటే ఇరవై ట్యాంకులు పడతాయి.
ఇరవై ట్యాంకులు. రోజుకి ఎన్ని ఎకరాలు కొట్టింది?
ఎకరాలకు సంబంధం లే మనకు, ట్యాంకుల సంబంధం మనకు.
ట్యాంకులకి ఆరు వందలా ఒక ట్యాంకుకి?
రెండు కలిసి ఆరు వందలు, ఆరు వందలు.
దీనికి దీనికి రెండు ట్యాంకులు ఎన్ని ఎకరాలు వస్తాయి?
ఒక్కొక్కరు ఎకరన్నర కొట్టిస్తారు, కొంతమంది రెండు ఎకరాలు కొట్టిస్తారు, కొంతమంది మూడు ఎకరాలకు, కొంతమంది నాలుగు ఎకరాలకు.
ఇంకా ట్యాంక్ ఆరు వందలు అంటే మేలే కదా నీకు. రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొట్టించుకుంటే అంటే ఎకరానికి రెండు వందలు పడినట్టే కదా.
మేలే సార్. కొంతమంది అదే బాగా పడ ప్రెషర్ బాగా రావాలా, బాగా పడాలి
అంటే ఇప్పుడు పురుగు తక్కువగా ఉన్నప్పుడు
కొంత
స్పీడ్గా కొట్టించుకుంటారు, మూడు ఎకరాలు కొట్టుంటారు. పురుగు ఎక్కువ ఉందంటే రెండు ఎకరాలు కొట్టుంటారు.
పురుగు ఎక్కువ అంటారు, స్లో అంటారు అంతే.
ఓకే, అలాగడే.
ఎవరు సార్ మంది? ఆలగడే.
సో ఇదైతే రైతులకు బాగా ఉపయోగపడింది చూడండి,
బాగుంటుంది సార్, బాగుంటుంది సార్.
బాగుంటుంది కదా. అందరు పదకొండు లక్షలు పెట్టాలంటే పెట్టలేరు కదా.
అందరూ గొర్రెలు అన్నీ వేయడాలు పదకొండు లక్షలు.
ఒకవేళ రోజుకి ఎన్ని ట్యాంకులు కొడతావు?
ఒకసారి అంటే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు సార్.
ఇరవై ట్యాంకులు, రెండు ఆర్లు పన్నెండు వేలు రోజు.
ఒకటిసారి అంటే ఆడకుండా ఆడకొట్టి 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 అంటే పది, పన్నెండు, పదమూడు.
పది ట్యాంకులు వేసుకున్నా ఆరు వేలు లెక్క సంపాదిస్తావు.
ఒకసారి అయితే కనుక ఒక
ఎంత ఒక ట్యాంక్కి ఎంత అవుతుంది డీజిలు?
ఒక లీటర్ అయిపోతుంది సార్.
ఒక ట్యాంకుకి లీటర్ అయిపోయింది. ఓకే
ఆడైతే ఇక్కడ పెడితే ఇక్కడ కనుక లీటర్న్నర అటు అయిపోతుంది.
ఓకే. ఆడ కొద్దిగా ఆడ కొద్దిగా అయితే లీటర్న్నర అయిపోద్ది.
ఆడొక ట్యాంక్, ఈడొక ట్యాంక్, అక్కడ ఒక ట్యాంక్, ఇక్కడ ఒక ట్యాంక్ అంటే ఒక లీటర్న్నర అయిపోతుంది. ఒకే చోట అయితే కనుక ఒక లీటరు.
ఓకే, ఒకేసారి అయితే లీటరు. బాగానే ఉందా? రిపేర్లు ఏమైనా వస్తాయా?
ఇప్పటికేం రాలేదు సార్.
ఇప్పటికేం రాలా. రిపేర్ వస్తే చేసేవాళ్ళు ఉన్నారా?
చేసేవాళ్ళు ఉన్నారు.
ఇచ్చిన వాళ్ళే చేస్తారా?
ఇది ట్యాంక్, ఈ మందు ట్యాంక్ అలా వీళ్ళే చేస్తారు మనొకరాలే.
మన వాళ్ళే చేస్తారు, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. ఇది కావాలంటే మా ఆళ్ళగడ్డలో దొరికిద్ది.
ఏం సార్?
ఇది ఎవరైనా ఇట్లా చేపించుకోవాలంటే మా ఆళ్ళగడ్డలో ఉంది, ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు, చూసుకోవచ్చు.
ఎక్కడ సార్? ఎక్కడ సార్?
ఇదే కదా ఇంకా
ఇదే మన
ఇద్దో ఇక్కడ చింతకుంట రోడ్లో ఉంది చూడండి.
మనోహరాలు.
ఓకేనా?
ఓకే,
ఎవరికైనా కావాలనుకుంటే చేపించుకోండి వచ్చి ఆళ్ళగడ్డకి.
సరే సార్.
రైతులకు బాగా ఉపయోగపడుతుంది ఇది, పొలాల్లో మందు కొట్టడానికి ఇందు కొట్టడానికి బాగుంటుంది చూడండి. Thank you.